అందరికీ, పబ్లిక్కి మరియు పత్రికా విలేకరులకి నమస్కారములు. నేను బుచ్చిరెడ్డిపాలెం సబ్ డివిజన్ డిఈగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ జాబ్ చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే చెప్పదగ్గ విషయం ఏంటంటే, ముఖ్యంగా సంగం మండలంలో ప్రజలకి ఒక శుభవార్త. ఇప్పటి వరకు మనకి టెక్నికల్గా 63 కేవీఏ ట్రాన్స్ఫార్మర్స్ మరియు 100 కేవీఏ ట్రాన్స్ఫార్మర్స్ మాత్రమే మండల హెడ్ క్వార్టర్స్లో ఉండడం జరిగింది. మనము ఉన్నత అధికారులు సపోర్ట్ తోటి, అలాగే మన సంగం మండలం సంబంధించి మంత్రి గారైన ఆనం రామనాయుడు సారి సపోర్ట్ తోటి మనం ఈ యొక్క 160 కేవీ ట్రాన్స్ఫార్మర్స్ మండల హెడ్ క్వార్టర్ పరిధిలో మొట్టమొదటిసారిగా రెండు ట్రాన్స్ఫార్మర్స్ శాంక్షన్ చేయించుకొని వర్క్ కంప్లీట్ చేయించడం జరిగింది. ఈరోజు సంగం మండల హెడ్ క్వార్టర్లో అవి ఛార్జ్ చేస్తూ లోడ్స్ డివైడ్ చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం మీద నేను బుచ్చి సబ్ డివిజన్ నుంచి సంగం హెడ్ క్వార్టర్కి రావడం జరిగింది. అట్లాగే ఈ మధ్య వచ్చిన సైక్లోన్లో కూడా మన సంగం మండలం సంబంధించిన సైక్లోన్లో ఈ యొక్క స్టాఫ్ మరియు ఏఈ గారు 24x7 కష్టపడి పబ్లిక్కి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరంతర సరఫరా ఇవ్వడంలో ఎంతో సక్సెస్ఫుల్గా చేశారు. కాబట్టి వారిని అభినందించడానికి కూడా ఇదొక అవకాశంగా నేను భావించాను. అందువల్ల అందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ, అట్ the same time మా విద్యుత్ శాఖకి కరెంటు బకాయి విషయంలో ఎటువంటి స్లాక్నెస్ కూడా సంగం సెక్షన్ నుంచి ఉండకూడదని పబ్లిక్కి మొబిలైజ్ చేయడానికి మైక్ అనౌన్స్మెంట్ అయితేనేమి, స్టాఫ్కి వాళ్ళకి రావాల్సిన కరెంటు బకాయి యొక్క వసూలు యొక్క టార్గెట్స్ వాళ్ళకి రిమైండ్ చేస్తూ వాళ్ళందరికీ ఫీల్డ్ అన్ని విలేజెస్కి పంపించడం జరిగింది. ఈరోజు సంగం సెక్షన్ కూడా 100% రెవెన్యూ కలెక్షన్స్ కూడా సాధించబోతున్నాము. ఇదంతా పబ్లిక్లో సహకారము, విద్యుత్ శాఖ మీద ఉన్న గుడ్ will తోటే సాధ్యమవుతుంది. అలాగే పత్రికా విలేకరులు కూడా ఎటువంటి టెక్నికల్ సమస్యలు ఉన్నా మా యొక్క దృష్టికి లోకల్గా ఉన్న ఏగార్ ఆఫీస్కి కానీ, సబ్ డివిజన్ పరిధిలో బుచ్చికి కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మేము తక్షణమే స్పందిస్తాము. ఎల్లవేళ మీ సేవలు ఉండేదానికి ఉంటామని హామీ ఇస్తున్నాను. అలాగే ఈ మధ్య ఉన్న టెక్నికల్ సమస్యలు కానీ, మండలంలో ఏ ఏ డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి అనేది ఈ యొక్క సెక్షన్ ఇన్ఛార్జ్ అసిస్టెంట్ ఇంజనీర్ గారు మన్మధరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
నమస్తే. సంగం విద్యుత్ వినియోగదారులకి మరియు ప్రజలందరికీ కూడా ఏపీఎస్పీడీసీఎల్ సంఘం వారి తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తున్నటువంటి సూర్యాఘర్ కానీ, ఇతర ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకి అందుబాటులో తెచ్చి ప్రజలకి 24 గంటలు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు ఏదైనా నేరుగా కానీ లేదా 1912 నంబర్కి తెలియపరచడం ద్వారా కానీ ప్రజలు చేస్తున్నప్పుడు వారందరికీ వెంటనే ఆ సమస్యలను పరిష్కరించి వాళ్ళకి అందుబాటులో మేము మా సిబ్బంది ఉంటూ ఉన్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అనేకమైనటువంటి ఉచితాలని, పథకాలని ఇస్తూ ఉంది. రైతులకు పూర్తి స్థాయిలో పగటిపూట 9 గంటలు విద్యుత్ సరఫరా ఉచితంగా ఇస్తూ ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వమే ఈ డబ్బులని చెల్లిస్తూ ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వము గ్రీన్ ఎనర్జీ, పర్యావరణ పరిరక్షణలో గ్రీన్ ఎనర్జీ సహజ వనరుల్లోంచే విద్యుత్తుని తయారు చేసి వినియోగదారుడే ఉత్పత్తిదారుడిగా మారి విద్యుత్తుని తయారు చేయడంలో పిఎం సూర్యాఘర్ పథకం ఇచ్చారు. 3 కిలోవాట్లు పెట్టిన వాళ్ళకి 78,000, 2 కిలోవాట్లు పెట్టుకుంటే 60,000, 1 కిలోవాట్ పెట్టుకున్నా కూడా 30,000 రాయితీ ఇచ్చి ఆ పథకం ఉంది. సో దానివల్ల ప్రజలు ఇప్పటికే సంగం మండలంలో 32 సర్వీసులు దాదాపు 100 కిలోవాట్ల మేరకి సోలార్ పలకలు పెట్టాము. అవి చాలా చక్కగా పనిచేస్తూ వాళ్ళకి కరెంటు బిల్లులు లేకుండా కరెంటు ఛార్జీలు జీరో అయ్యే విధంగా వాళ్ళకి లబ్ధి జరుగుతూ ఉంది. సాధారణ వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా చేనేతలకి 100 యూనిట్లు ఉండేటువంటి వాళ్ళకి సబ్సిడీతో ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లే బార్బర్ షాప్ సంబంధించినటువంటి వాళ్ళకి కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. చేపల గుంటలు ఇవి చేస్తున్నటువంటి అక్వా వాళ్ళకి కూడా సబ్సిడీతో అతి తక్కువ యూనిట్ రేటు తోటి 1.5కి మనం సరఫరా చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఇన్ని పథకాలన్నీ కూడా వాళ్ళకి ఈ ఉచిత విధానంలో సబ్సిడీల ద్వారా ప్రభుత్వం పేదలు విద్యుత్ వినియోగదారులకు సపోర్టింగ్గా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వినియోగదారులకైతే 200 యూనిట్లు వరకు వాళ్ళు ఉపయోగించుకునేటువంటి విద్యుత్తుని ఫ్రీ చేయడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని ఉపయోగించుకుంటూనే మిగిలినటువంటి కేటగిరీలో ఉండేటువంటి పరిశ్రమల వారు కానీ లేకపోతే షాప్స్ కానీ ఎక్కువ వాడకం ఉండేటువంటి గృహ వినియోగదారులు కానీ ఎప్పటికప్పుడు కరెంటు బిల్లులు 15 రోజుల గడువు తేదీ లోపలే కట్టిస్తూ మాకు సహకరిస్తున్నారు. ఇంకొద్ది మంది ఎవరైతే 30 రోజులు బిల్లు కట్టరో వాళ్ళకి ఆ సర్వీసుల్ని డిస్కనెక్ట్ చేయవలసి వస్తుంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా అవేర్ చేసి ఎప్పటికప్పుడు బిల్లులు కట్టించి వాళ్ళకి పెనాల్టీలు పడకుండా డిస్కనెక్షన్ కాకుండా చూస్తున్నాం. ఈరోజు చివరి రోజు ఈ కలెక్షన్ కూడా ఆ ప్రోగ్రాంలో భాగమే. దీనితో పాటు లోడ్ అధికమై వాళ్ళకి వోల్టేజ్ సమస్యలు వస్తే వాళ్ళ దగ్గర డిపాజిట్స్ కొద్ది మొత్తంలో కిలోవాటికి 1200 అలా కట్టించుకున్నా కూడా ఆ ట్రాన్స్ఫార్మర్ సామర్థ్యం సరిపోకపోతే స్థానిక ప్రతినిధులతోటి మా గౌరవ సీఎండి గారు ఇచ్చిన ఆదేశాలు, స్థానికంగా ఉన్న ఎస్సీఈ గారు వాళ్ళు వెంటనే మంజూరు చేసి ఈ మండల కేంద్రం అయినప్పటికీ మాకు 160 కెవి ట్రాన్స్‌ఫార్మర్ రెండు ఇచ్చారు. ఈ రెండు ఎస్టిమేట్లు 20 లక్షల రూపాయలు, ట్రాన్స్ఫార్మర్లే 12.5 లక్షలు అవుతాయి రెండు. అవి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఏర్పాటు చేసి నాణ్యమైనటువంటి కరెంటుని, నిరంతర కరెంటుని ఇచ్చేందుకోసం వాళ్ళకి అంతరాయం లేకుండా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని పర్యవేక్షించేదానికి, స్థానికంగా ఉండేటువంటి కలెక్షన్లు ఇవన్నీ చూడడానికి మా డిఈ గారు ఈరోజు వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ, ప్రజలందరికీ కూడా మేము చెప్పేది, ఇన్ టైంలో బిల్స్ కట్టుకుని మీ సమస్యలు ఏమున్నా సంగం సెక్షను 9440812063 మీ బిల్లులో ఉంటుంది. ఆ నంబర్కి కానీ లేదా 111912 నంబర్కి ఫిర్యాదు చేసి మీ విద్యుత్ సమస్యలు ఏవైనా మా దృష్టికి తెస్తే మేము తప్పనిసరిగా పరిష్కరిస్తాం. రాబోయే నెలలో 6, 7, 8 తేదీల్లో సబ్స్టేషన్ వారీగా గ్రామాలలో ప్రజల్ని పిలిచి వాళ్ళకి ప్రత్యేక విద్యుత్ అదాలత్ని పెట్టి ఆ అదాలత్లో ఇంకేమైనా వాళ్ళ గ్రామంలో కానీ, వీధుల్లో కానీ, బిల్లుల్లో కానీ సమస్యలు ఉంటే వాటిని కూడా సబ్స్టేషన్ వారీగా పరిష్కరిస్తాము. పై అధికారుల సూచనల ప్రకారము ఈ నవంబర్ 6, 7 తేదీ, 7, 8 తేదీల్లో సంగము, సిద్దిపురం, మర్రిపాడు గ్రామాల్లో కూడా ఇవి నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ, ఎవరైనప్పటికీ ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మీ సమస్యని మాకు తెలియపరుస్తే మేము వెంటనే పనిచేయగలమని చెప్పేసి మీకు ఆ సర్వీస్ చేయగలమని హామీ ఇస్తూ ధన్యవాదాలు. ఉడతా మన్మధరావు, సంగం.
సార్, ఇప్పుడు మండలంలో మొండి బకాయిలు ఉన్నాయి సార్, ఉన్నాయి.
మన మండలంలో ఎప్పటి బిల్లులు అప్పుడు వసూలు అవుతూ ఉన్నాయి. కొద్దిగా అగ్రికల్చర్ సంబంధించినటువంటి వాటిలో 30 రూపాయలు, ఒక నెలకు 30 రూపాయలు కట్టాలి. వాళ్ళు కొద్దిమంది రైతులు 6 నెలలకు 180 రూపాయలు, 360 అలా కడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కొద్దిమంది నెలకు 30 రూపాయలు చొప్పున కట్టని వాళ్ళ బకాయిలు మాత్రం ఉన్నాయి. దాదాపు నేను వచ్చినప్పుడు 10 లక్షల వరకు ఉన్నాయి. మా రైతులకు అందరికీ తెలియపరచడం ద్వారా వాళ్ళు పే చేశారు. ఇంకా 4 లక్షలు ఉన్నాయి అరియర్స్. అదేవిధంగా డొమెస్టిక్లో ఏ నెల బిల్లు డిమాండ్ ఆ నెలలో అవుతూ ఉంటుంది. గవర్నమెంట్ నుంచి బకాయిలు ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ప్రభుత్వం వాళ్ళు గ్రామ పంచాయతీ సంబంధించిన డెవలప్మెంట్ కింద డబ్బులు అమౌంట్ 15th finance amounts ఇస్తూ ఉన్నారు. వాటి నుంచి కూడా మాకు కొంత కరెంటు బిల్లులు కట్టాల్సినవి ఉన్నాయి. అవి కడితే బాకీలన్నీ తగ్గుతాయి. అదేవిధంగా ఈ పరిశ్రమలకు సంబంధించి నాన్ డొమెస్టిక్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు వసూలు అవుతూ ఉన్నాయి. అందువల్ల మాకు ఇక్కడ ఎక్కువ మొత్తంలో డిమాండ్కి మించి బకాయిలు అయితే ఏమీ లేవు.